రాష్ట్ర విభజన చట్టం ప్రకారం మెట్రో నిర్మాణం ప్రతిపాదించామని మంత్రి నారాయణ అన్నారు. గత ప్రభుత్వం ప్రాజెక్టులు నిర్లక్ష్యం చేసిందని నారాయణ మండిపడ్డారు. పెరుగుతున్న ట్రాఫిక్కు మెట్రో రైలు నిర్మాణమే పరిష్కారమని ఆయన స్పష్టం చేశారు.
కిలోమీటర్స్ ఆరు స్టేషన్లు. Tadichetlapalem to Chinawaltair six point seven five kilometres ఏడు స్టేషన్లు. మొత్తం నలభై రెండు స్టేషన్లు, నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్. జనరల్గా metro for every one kilometre ఒక స్టేషన్ ఉంటుంది జనరల్గా, ఫర్ ఎవ్రీ వన్ కిలోమీటర్. అలా ఈరోజు నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు, మూడు కారిడార్లు ఫేజ్ వన్లో. దీనికి పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు ఖర్చు అవుద్ది ఎస్టిమేషన్ ప్రకారం. దాంట్లో twenty percent Visakhapatnam V M R D urban authority పెడుతుంది, విశాఖపట్నం అర్బన్ అథారిటీ టేకప్ చేస్తుంది ట్వంటీ పర్సెంట్. ట్వంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగతా అరవై పర్సెంట్ సాఫ్ట్ లోన్తో దీన్ని రాబోయే మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలనే విధంగా దీన్ని టార్గెట్ చేశాం.